August రెండున పట్టపగలు ప్రపంచమంతా చీకటిగా మారనుంది. వంద సంవత్సరాల తర్వాత అరుదైన దృశ్యం ఇదే అంటున్నారు పండితులు. ఇక పట్టపగలు రాత్రిగా మారి ప్రపంచం మొత్తం చీకటిగా మారిపోతే మీకు ఎలా అనిపిస్తుంది? అది కూడా పూర్తిగా ఆరు నిమిషాల పాటు. ఇది కొంత అసౌకర్యంగా అనిపించడం సహజం. అలాంటి సంఘటన ఆగస్టు రెండున జరగబోతుంది. వంద సంవత్సరాల తర్వాత ఇలాంటి అద్భుత సంఘటన ఆవిష్కృతం కానుంది. ఆగస్టు రెండున పగలు రాత్రిగా మారుతుందని, suryudu ఆరు నిమిషాల పాటు అదృశ్యమవుతాడని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వంద సంవత్సరాల తర్వాత ఇలాంటి అరుదైన దృశ్యం కనిపించనుందని చెబుతున్నారు. అది ఎందుకు, ఏమిటనే వివరాల్లోకి వెళితే, అవును, మీరు చదివింది నిజమే. ఇదేదో ఊహాత్మక విషయం కాదు. మరో రెండేళ్లలో ప్రపంచం అరుదైన ఖగోళ దృశ్యానికి సాక్ష్యంగా మారనుంది. ఆగస్టు రెండున సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించనుంది. ఆగస్టు రెండున సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించనుంది. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న ఈ సూర్యగ్రహణం ఈ శతాబ్దంలోనే అత్యంత దీర్ఘకాల సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సంపూర్ణ సూర్యగ్రహణం కారణంగా పగటిపూట మొత్తం ఆకాశం చీకటిగా కనిపిస్తుందని పేర్కొన్నారు. గ్రేట్ నార్త్ ఆఫ్రికన్ ఎక్లిప్స్ అనే పేరుతో ఈ సూర్యగ్రహణం గుర్తింపు పొందనుంది. ఇక రాబోయే వంద సంవత్సరాల వరకు అలాంటి సూర్యగ్రహణం కనిపించదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ గ్రహణంలో చంద్రుడు సూర్యుని పూర్తిగా కప్పివేసి ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పాటు భూమిపై చీకటిని నింపుతాడని అంటున్నారు. ప్రపంచంలోని వివిధ ఖండాలలో నివసిస్తున్న కోట్లాది మంది ప్రజలు ఈ దృశ్యాన్ని చూడగలరని అంటున్నారు. రెండు వేల పద్నాలుగు వరకు ఇలాంటి సూర్యగ్రహణం మళ్లీ కనిపించదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.